ఈ టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ ఎక్కువగా తెలుగుతో పాటు మలయాళం సినిమాల్లోనూ నటిస్తోంది. టాలీవుడ్లో Natural star Nani, Kiran Abbavaram వంటి హీరోలతో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. చూడ్డానికి పక్కింటమ్మాయిలా కనిపించే ఈ ముద్దుగుమ్మకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. పై ఫోటోల్లో క్యూట్గా కనిపిస్తోన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఈ బ్యూటీ టాలీవుడ్ క్రేజీ హీరోయిన్. పేరుకు మలయాళీనే అయినా అచ్చమైన తెలుగింటి అమ్మాయిలా కనిపిస్తుంటుంది. అదే ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ను తెచ్చిపెట్టింది. అలాగని ఈ ముద్దుగుమ్మ పెద్దగా సినిమాలేవీ చేయలేదు. తెలుగులో కేవలం రెండే రెండు సినిమాల్లో నటించింది. Natural star Nani, Tovino Thomas, Kiran Abbavaram, Soubin Shahir, Roshan Mathew వంటి క్రేజీ హీరోలు, నటులతో స్క్రీన్ షేర్ చేసుకుంది. తెలుగులో ఆమె నటించిన రెండో సినిమాయే ఏకంగా యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక మలయాళంలో అయితే ఈ ముద్దుగుమ్మకు ఉన్న క్రేజ్ నెక్స్ట్ లెవెల్. ఈ హీరోయిన్ నటించిన సినిమాలు చాలా ఈజీగా వంద కోట్ల వసూలు చేస్తాయి. అన్నట్లు ఈ ముద్దుగుమ్మ Miss Kerala finalist కూడా. ఇక సినిమాల్లోకి రాకముందు ఈ ముద్దుగుమ్మ బ్యాంకింగ్ రంగంలో కెరీర్ను ఎంచుకుంది. బెంగళూరులోని ఓ ప్రముఖ బ్యాంక్లో ఏడేళ్ల పాటు ఉద్యోగం చేసింది. అయితే నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మరి ఈ బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? తను మరెవరో కాదు, Kiran Abbavaram. క సినిమాలో నటించిన హీరోయిన్ Tanvi Ram. అదేనండి మన హీరోతో కలిసి ఓ డార్క్ రూంలో బందీగా ఉంటుందిగా, అది ఈమెనే. Tanvi Ram అసలు శృతి రామ్. సినిమాల్లోకి వచ్చాక పేరు మార్చుకుంది. చాలామందిలానే తను బాగా చదువుకుని బ్యాంక్లో జాబ్ తెచ్చుకుంది. అయితే నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మలయాళంలో అంబులి, Kapela రెండు వేల పద్దెనిమిది వంటి సినిమాలతో క్రేజీ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. A post shared by Winnie Francis. At styled by Winnie Francis. ఇక Natural star Nani నటించిన అంటే సుందరానికి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది Tanvi Ram. ఆ తర్వాత కిరణ్ అబ్బవరంతో కలిసి క సినిమాలో నటించింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. A post shared by Tanvi Ram. At Tanvi Ram. A post shared by Tanvi Ram. At Tanvi Ram. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.